నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ ERTIGA CNG cum petrol vehicle sir. ఇది 2021 8వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2021 9వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది జస్ట్ 60,000 మాత్రమే తిరిగింది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉన్నాయి. స్టెప్ని 50% ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది సార్. రివర్స్ కెమెరా కూడా ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. టోటల్ జెన్యూన్ ఉంది. చిన్న చిన్న గీతలు ఉంటే టచ్అప్ అయితే అయింది. మేజర్గా అయితే ఏం డ్యామేజ్ కూడా లేదు. టోటల్ జెన్యూన్ ఉంది. ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మాత్రం మైనస్ ఉంది సార్. విఎక్స్ఐ. ఈ టైర్లు మాత్రం అపోలో కంపెనీ టైర్లు ఉన్నాయి సార్. ఫ్రంట్ రెండు దాదాపు అవి కూడా 80% ఉంటాయి. 59,687, 60,000 కిలోమీటర్లు అనుకోండి. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వచ్చినాయి. నార్మల్ ఏసీ ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఇగో ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్ మాత్రం చిన్నగా, అంటే ఇది మామూలుగా ఏదైతే పేస్ట్ ఉంటుందో ఆ పేస్ట్ పోయింది సార్. ఏం డ్యామేజ్ అయితే లేదు. పీసులు అయితే ఏవి రిప్లేస్ కాలేదు సార్. చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే ఏం డ్యామేజ్ లేదు. ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. మీకు కావాలంటే కూడా సర్వీస్ హిస్టరీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. వెనకాల టైర్లు అయితే 100% ఉన్నాయి సార్. ఫ్రంట్ ఎండ్ టైర్లు అయితే 80% ఉంటాయి. టోటల్ జెన్యున్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఈ బ్యాక్ కెమెరా కూడా ఉంది. స్టెప్నీ అయితే 50% వరకు ఉంటుంది. మారుతీ ERTIGA CNG cum petrol vehicle sir ఇది. 21 manufacturing, 21 registration vehicle ఇది. ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు సిఎన్జిది. దాదాపు 5 నుంచి 5.5 వరకు అయితే లోన్ వస్తుంది సార్. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి అయితే వెహికల్ చూసుకోర్రి. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. వెనకాల టైర్లు అయితే 100% ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి సార్ వెహికల్కి. ఇక్కడ చిన్న గీతలు ఉంటే, డ్యామేజ్ ఉంటే, చిన్న అంటే పెయింట్ అయితే అయింది సార్. పీసులు అయితే రిప్లేస్ కాలేదు. బంపర్ను ఈ ఫెండర్ కవర్.
ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఏం డ్యామేజ్ కూడా లేదు సార్. ఇది ఒక్కటి మాత్రం పెయింట్ అయింది. ఈ బానట్ కూడా ఒరిజినల్ ఉంది. మేజర్గా అయితే బండికి ఏం డ్యామేజ్ లేదు సార్. ఒక చిన్న చిన్న గీతలు ఉంటే ఒక టచ్అప్ తప్ప మేజర్గా ఏం డ్యామేజ్ లేదు. 2021 8వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2021 9వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. జస్ట్ 60,000 మాత్రమే తిరిగింది sir. CNG cum petrol vehicle ఇది. బండికి ఒక్క మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, 100 మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. దాదాపు 80% వరకు అయితే 4 నాలుగు టైర్లు ఉన్నాయి సార్. వెనకాలైతే 100% ఉంటాయి. స్టెప్నీ మాత్రం 50% ఉన్నది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9 ల్యాక్స్ చెప్తున్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు సార్. బండికి మైనస్ ఒక్కటే ఉన్నది, అది కూడా ఇన్సూరెన్స్. మీరు ఏమైనా లోన్ పోతే మాత్రం కంపల్సరీ ఫుల్ ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. దాదాపు 5 నుంచి 6 వరకు అయితే లోన్ కూడా వస్తుంది. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9 ల్యాక్స్ చెప్తున్నాడు. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. లేదా 9885985158 కాల్ చేయండి. Thank you.